సార్, ఎక్కువ మాట్లాడకండి సార్.
అదంతా కుదరదు.
మీరే తలుపు తెరిచి మమ్మల్ని లోపలికి వెళ్ళనిస్తారా, లేదా మేమే బద్దలు కొట్టి లోపలికి వెళ్ళమా?
ఎక్కడికి వచ్చే మాట్లాడుతున్నావు? మా అయ్య గారిని ఎదిరించి మాట్లాడితే ఈ ఊరు దాకా వెళ్ళగలవా?
రేయ్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఇలా చూడండి, నేను ఉన్నంత వరకు ఒక్క రాయిని కూడా కదపలేరు.
అయితే దానికి ఒకే ఒక్క దారుంది సార్. మీరే తలుపు తెరిచి మా కోఆపరేట్ చేసి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళండి. ఈ పవిత్రత చెడిపోకుండా ఉండాలంటే వేరే దారి లేదు.
తోకనిచ్చి తలను కాపాడుకునే బల్లిలాగా ఏది ముఖ్యమైనదో ఏది ముఖ్యమైనది కాదో సందర్భాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడమే తెలివితేటలు.
సరే, ఆ తలుపు తెరిస్తే ఎటువంటి ఉపద్రవాలొస్తాయో నాకు తెలీదు. దాని బాధ్యత మీదే.
ఏం జరిగినా సరే అవన్నీ మేం చూసుకుంటాం.
ఇక్కడ నాలుగు తాళాలు ఉన్నాయి, నువ్వు ఒకటేగా చెప్పావు.
నేను తను చెప్పినట్టుగానే గీశాను.
తాళపత్రంలో అలాగే ఉంది.
హే, ఇప్పుడు అంత టైం లేదు, ఏదో ఒక దాంట్లో పెట్టి చూడు.
హే, అలా పెట్టడం రిస్క్. తప్పుగా పెడితే పాయిజనస్ గ్యాస్ రిలీజ్ అవుతుంది.
దొరికిన యుద్ధ ఆయుధాలలో యూజ్ చేసిన లోహాన్ని బట్టి అవి ఏ పీరియడ్కి చెందినవో, ఏ డైనాసిటీకి చెందినవో అంచనా వేయగలం. నాలుగు metals: gold, silver, bronze, iron. So ఈ నాలుగు మెటల్స్కి అర్థం ఏంటి? నాలుగు డైరెక్షన్సా, లేదా నాలుగు వేదాలా, లేదా నాలుగు యుగాల? యుగానికి గుడికి సంబంధం ఏంటి? ఇది కృష్ణుడి గుడి అయితే కృష్ణుడు పుట్టింది ద్వాపర యుగం. సో మూడవది అయితే ఖచ్చితంగా బ్రాంజ్ అయి ఉంటుంది. ఒకసారి వ్యూహచక్రాన్ని లైవ్.
What's happening? What is this?
This is వేపపుల్ల for brushing teeth.
Where's the flute?
ఇదిగో తీసుకో.
శాన్స్ ఫెరారో వీడొక్కడిని పట్టుకుంటే మొత్తం నెట్వర్క్ ని పట్టుకోవచ్చు.
మనకు కావాల్సింది ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఎక్స్పర్ట్ అయిన ఒక వ్యక్తి.
I will take the responsibility. నేను ట్రైన్ చేసిన వాళ్లలో the best స్టూడెంట్ని ఈ టాస్క్కి పంపబోతున్నాను. మిస్టర్ అర్జునే మనకి perfect.
Warfare is based on deception. వంచించడం, మోసం చేయడం, యుద్ధం వీటి మీదే బేస్ అయి ఉంటుంది.
శాన్స్ పెరారో పురాతన కాల విగ్రహాన్ని అడిగాడు. విగ్రహాలకు సంబంధించిన వస్తువులను మాత్రమే కొంటాడంట.
పరిస్థితిని బట్టి మన ప్లాన్ని మార్చుకోవడానికి మనం రెడీగా ఉండాలి. ఇక్కడ ఒక గుడిలో ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి కృష్ణుడి ఫ్లూట్ ఉందని కన్ఫర్మ్ చేశాను. నువ్వు ఆ ఫ్లూట్ అమ్మడానికి అరేంజ్మెంట్స్ అన్నీ చెయ్యి. ఎవడడ్డం వచ్చినా నేను చూసుకుంటాను.
Understood. The play has begun.
Good, let's get prepared.
Devaraj, నువ్వు అమ్మేది గుడిలో విగ్రహాల్ని కాదు, మన దేశ సంస్కృతిని. మాతృభూమి గుర్తుల్ని అమ్మడం, కన్నతల్లిని అమ్మడం ఒక్కటే. దేశద్రోహి. అమ్ముతావా? వీణ్ణి తీసుకెళ్లి మంచి భోజనం పెట్టించండి.
Attack when unprepared.
మన వాళ్ళని తీసుకుని గోడౌన్కి వెళ్ళిపో.
ఓకే అన్న.
శత్రువు ఊహించని క్షణంలో దాడి చేయాలి.
ఇండియాలో స్మగ్లింగ్ చేయబడ్డ వందల సంఖ్యలో విగ్రహాలు రికవరీ చేయబడ్డాయి. ఇంకా పలు దేశాలకు స్మగ్లింగ్ చేయబడ్డ విగ్రహాల్ని వెనక్కి తీసుకొచ్చే పనిని గవర్నమెంట్ చేపడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో రహస్యంగా పురాతన వస్తువులు మరియు విగ్రహాలను స్మగ్లింగ్ చేసిన ఇటలీకి చెందిన శాన్స్ పెరారోని మన రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, మినిస్టర్ సెల్వదురై హఠాత్తుగా తన పదవికి రాజీనామా చేశారు. అతని అనారోగ్య దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చని సమాచారం.
Good job Arjun. మీరు చేసిన ఈ పని ఈ డిపార్ట్మెంట్కే కాదు, మన దేశానికే గర్వకారణం.
Thank you sir.
నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడినటువంటి స్పెషల్ టీమ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించిన అధికారుల యొక్క మరణాల వెనుక ఉన్న నిజాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు.
ఇది నాకిచ్చింది మర్యాద కోసం.
సార్ ఆకలేస్తుంది సార్.
వెళ్ళేటప్పుడు ఇస్తానులే. అవును, అసలు నిన్నేం జరిగింది? అందరికీ పిచ్చిగానే పట్టిందా?
పిచ్చేం పట్టలేదు కానీ అదొక టైప్ ఆఫ్ హాల్యూసినేషన్.
హాల్యూసినేషనా?
ఎగ్జాక్ట్గా చెప్పాలంటే లేనటువంటి విషయాన్ని ఉన్నట్టు ఊహించుకునే ఒక మతి స్థితి. It's kind of a group hallucination. ఒకరు చెప్పేది అందరూ నిజమని నమ్మేస్తారు. ఆల్రెడీ భయంలో ఉన్న వీళ్ళని నమ్మించడం కోసం నేను చెప్పిన ఒకే ఒక అబద్ధం కృష్ణప్ప కొడుకు. ఇక్కడ జరిగే అతీంద్రియాలన్నిటికీ వాళ్ళ ఫ్యామిలీయే కారణమని వీళ్ళని నమ్మించాను. ఆ తర్వాత నేను చెప్పేవన్నీ నిజమని నమ్మారు. హాల్యూసినేషన్ వల్ల వాళ్ళకి పుల్లముక్క బంగారంగాను, బంగారం పుల్లగాను కనిపించింది.
అయితే ఆ గుడి గురించి చెప్పే మిస్టరీలన్నీ నిజమేనా? ఆ సంగీతం వినడం వల్లైనా వాళ్ళందరూ హాల్యూసినేషన్ గురవుతున్నారు?
ఆ సౌండ్ని స్పెషల్ డివైస్ పెట్టి క్యాన్సిల్ చేశాను సార్. అది మాత్రమే కాదు సార్, సెంటోగ్రఫీ టెస్ట్ చేసి చూసేటప్పుడు హాల్యూసినేషన్కి కారణం సోమవల్లి అనే ఒక పువ్వు అని తెలిసింది. నైట్ మాత్రమే పూచే ఆ పువ్వు యొక్క వాసన ఆ గుడి మొత్తం వ్యాపించుంటుంది. ఆ వాసన పీల్చిన వెంటనే ఖచ్చితంగా హాల్యూసినేట్ అవుతారు.
మరి అలాంటప్పుడు నీకెందుకేం కాలేదు?
దానికి కారణం ఒక మూలిక.
మూలిక?
కృష్ణప్ప గారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మూలికను చూశాను. అదెక్కడ పెరుగుతుందో తెలుసుకోవడానికి ఒకరోజు వాళ్ళ కొడుకును ఫాలో అయ్యాను. అప్పుడు ఆయన తీసుకెళ్లిన బ్యాగ్లోంచి కొన్ని మూలికలు కింద పడ్డాయి. వాటిని ల్యాబ్కి టెస్ట్కి పంపించాను. అది తిన్న వాళ్ళకి ఏ హాల్యూసినేషన్ రాదని అప్పుడే తెలుసుకున్నాను.
అయితే ఇదంతా జరిగేది ఆ నిధిని కాపాడడం కోసమే, అవునా?
అలాగే నేను అనుకున్నాను సార్. ఆ గది లోపల గోడ మీద infinity, I mean to say ఎనిమిది లాంటి సింబల్ ఒకటి ఉంది. అదేదో ఒక సీక్రెట్ని చెప్తుందనిపిస్తుంది.
ఇలాంటప్పుడే మనం మన పూర్వీకుల్ని ఖచ్చితంగా పొగడాలి. అవును, అంజనా మిగతా వాళ్ళకేమైంది?
దేవరాజ్, మదన్ ఇక వీళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ బయటికి రాలేరు. అలాగే డీకే అండ్ అంజనా మనకి అప్రూవర్స్ గా మారిపోయారు. కొన్ని నగలు యాంటిక్స్ ని గుడి లోపల పెట్టి ఇవాల్యుయేట్ చేస్తున్నారు.
సార్, ఈ నగలన్నింటినీ ఏం చేస్తారు?
అవన్నీ తరతరాలుగా వచ్చే ఆస్తులయ్యా, దేవుడికే సొంతం.
ఈ పారంపర్యం, ఈ దేవుడు జనాల కోసమే కదా సార్. అప్పుడు జనాలకే కదా ఇవి చెందాలి.
కరెక్ట్, అది జనాలకే చేరాలి, చేరుతుంది.
ఈ గుడి పవిత్రత చెడిపోయిందయ్యా.
గుడి పవిత్రత చెడిపోలేదు, మీ పరువు పోలేదు.
తరతరాలుగా మా కుటుంబం కాపాడుకుంటూ వచ్చిన ఈ గుడి యొక్క రహస్యము, గంధర్వుల సంగీతము అన్నీ కట్టుకదలేనా?
కృష్ణుడి ఆశీర్వాదం లేకుండా ఈ గుడి నుంచి ఏ ఒక్కటి బయటికి వెళ్లదు. నిన్న ఏ నక్షత్రం?
కృష్ణ జన్మ నక్షత్రం రోహిణి.
ఈ నక్షత్రంలో గంధర్వులు సంగీత వాయిద్యాలని వాయించరు.
కరెక్ట్గా పన్నెండు గంటలకి ఇది ఆన్ అవుతుంది. సౌండ్ సిగ్నల్స్ ఏవి డిటెక్ట్ కాకపోతే ఈ డివైస్ ఆటోమేటిక్గా వన్ మినిట్ తర్వాత ఆఫ్ అయిపోతుంది.
అలా అయితే గుడి నియమాలను మార్చొద్దు అంటారా?
ఇది అంతం కాదు, ఆరంభం. సరియైన సమయంలో ఇది మీకు దారి చూపిస్తుంది.
నరనారాయణ.
Thank you Arjun.
వెళ్దామా?
ఒక్క నిమిషం, ఇంకనైనా నాకు అన్ని నిజాలు చెప్తావా?
సరే, నీకేం కావాలి అడుగు.
నిజంగా కృష్ణుడి ఫ్లూట్ ఆ గుళ్ళోనే ఉందా?
ఈ కృష్ణుడు, ఫ్లూటు ఇవన్నీ శాన్ ఫెరారోని రప్పించడానికి నేను చెప్పిన ఒక కట్టు కథ.
అయ్యా బాబోయ్, అసలు నాకు ఇదంతా ఎందుకు చెప్పలేదు?
లైఫ్ లాంగ్ తోడుగా ఉండే వాళ్ళకి కాకుండా ఇంకెవరికి చెప్తాను? నీతో చెప్పాల్సిన కథలు ఇంకా చాలా ఉన్నాయి,
మంచి కథలే ఉన్నాయా?
చాలా ఉన్నాయి.